రిజల్ట్ ను ఈరోజు ముఖ్యమంత్రి గారిది మరి నవీన్ యాదవ్ గారి నవీన్ యాదవ్ గారు కూడా రెండు మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయినా ప్రజల్లో ఉండి పని చేసినటువంటి వ్యక్తిని మరి ముఖ్యమంత్రి గారు గుర్తించి ఒక పీసీ పితోగా ఇద్దరు ఓసీలున్నా మరి బీసీ బిడ్డను నిలబెట్టి ఇవాళ అంటే మా బీసీలకు ఇంత గర్వకార్యం ఈ రోజు చూస్తుంటే రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి అయినా సరే బీసీలందరికీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి తీస్తానని చెప్పి మరి ఒక బీసీ బిడ్డగా ఒక ఎమ్మెల్యే బై లక్షల్లో లో నిలబెట్టి మరి ఖచ్చితంగా ఛాలెంజ్ చేసుకొని తన పుజా స్కందాలపై వేసుకొని గెలిపించాలంటే మామూలు విషయం కాదు ఏ ముఖ్యమంత్రి కూడా తన భుజ స్కంధాలని వేసుకొని పనిచేసే పరిస్థితి ఉండదు ఎవరో పెట్టి గెలిపించే ప్రయత్నం చేస్తారు కానీ రేవంత్ రెడ్డి గారు తన స్వయంగా గల్లి గల్లి ఖచ్చితంగా గెలిపియండి నవీన్ యాదవ్ గారు యువకుడు ఒక బీసీ బిడ్డ మరి బీసీ పిడ్ ఈ రోజు నిలబెట్టినా గెలిపియండి మరి మీ డెవలప్మెంట్ ఏమి కావాలంటే అది చేయడానికి ఉన్నాను గెలిపియండి సైతం మరి జూబ్లీ మరి తీర్చిదిద్దుతా డెవలప్మెంట్ చేస్తా మీకు ఏమి కావాలంటే అది చేస్తానని చెప్పడంతో ప్రజలు కూడా రేవంత్ రెడ్డి గారు చూస్తున్నాం అచ్చి నుంచి మరి లోటు బడ్జెట్ లో ఉన్న ఈ రాష్ట్రాన్ని మరి ఏ విధంగా నడిపిస్తున్నారు టైం టు టైం మరి చీతలేస్తూ ఉద్యోగస్తులకు అక్కడ ఉద్యోగస్తుల దగ్గర మాట్లాడితే ఖచ్చితంగా మేము మాత్రం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం